జై సాయిరామ్ అండి. బాబా గారు నీలోనూ నాలోనూ మనందరి హృదయాల్లో ఉండి మన మనస్సులో ఉండేటటువంటి ఆలోచనలను, మనం మాట్లాడేటటువంటి ఆ మనసులోని భావాలను కూడా బాబా తెలుసుకుంటున్నాడు. ఎప్పటికప్పుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఏంటి నమ్మడం లేదా? అయితే ఈ సంఘటన మనం తెలుసుకుందాం. యోగ సాధకుడు ఒకడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండేవాడు, ప్రాణాయామం యోగా చేస్తూ ఉండేవాడు, అనేక గ్రంథాలు కూడా చదివాడు. కానీ అతడికి తెలియడం లేదు ఏమని, సమాధి స్థితి పొందడం ఎలా, ఎన్ని చేసినా కలగడం లేదు. ఇది ఖచ్చితంగా ఒక సిద్ధపురుషుడు మాత్రమే దాన్ని సులభంగా ప్రసాదించగలడు అని బాబా గురించి తెలుసుకొని బాబా దగ్గరికి వెళ్ళాడట. ఆయన ప్రార్థిద్దాం, ఆయన అడుగుదాం, ఆయన ఇస్తాడు, ఆ స్థితిని పొందొచ్చు, లేదంటే జీవితం వృధా అనుకొని బాబా దగ్గరికి వెళ్ళాడు. ద్వారకామాయిలో అడుగు పెట్టగానే బాబా గారు ఒక రుచి లేని ఒక రొట్టె ముక్కతో ఉల్లిపాయని నంచుకొని తింటున్నారట. అది చూసి, అదేంటి రుచి లేని రొట్టె ముక్కతో ఉల్లిపాయని తింటున్న బాబా నాకు ఈ యోగాన్ని, ఈ యొక్క ఆత్మదర్శనాన్ని నాకు ఎలా ప్రసాదించగలడు అని అనుకున్నాడట. వెంటనే బాబా గారు అన్నారట, అతడు మనస్సులో అనుకున్నాడు, కానీ బాబా అందరిలో ఉన్నాడు కదా, బాబాకు తెలిసింది. బాబా వెంటనే నానా చందోర్కర్తో ఇలా అన్నారు, నానా, ఎవరికి ఉల్లిని తిని జీర్ణం చేసుకునే శక్తి ఉందో వాళ్లే ఉల్లి తినాలి అన్నారట. వెంటనే ఆ వచ్చిన అతను యోగ సాధకుడు ఆశ్చర్యపోయాడు. అరే, ఉల్లిని గురించి నేను కదా మనస్సులో అనుకున్నది, బాబాకి ఎలా తెలిసింది? ఉల్లిపాయ తినకూడదు, జీర్ణం అవ్వదు అనుకుంటే బాబాగారు ఇట్టే చెప్పేశారు, ఎవరికి జీర్ణమవుతుందో వాళ్లే తినాలి అని. అరే బాబా సామాన్యుడు కాదు, ఆయన సిద్ధపురుషుడు. అందుకే నా మనస్సులోని భావాన్ని ఆయన ఇట్టే గ్రహించాడు. మరి ఆయన సిద్ధపురుషుడు అని అంటే ఖచ్చితంగా ఆయన ఆత్మదర్శనం పొందినవాడు, అవధూత స్థితి పొందినవాడు అయి ఉంటాడు. అలాగే సర్వము వ్యాపించి వాడై ఉంటాడు. అంటే నాలో కూడా ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అందుకే నా మనస్సులోని భావాన్ని తేలిగ్గా గ్రహించాడు బాబా అని వెంటనే ఈయనే నాకు యోగ స్థితిని, సమాధి స్థితిని ప్రసాదించగలడు అని నమ్మకంతో బాబా పాదాల మీద పడి, బాబా అని నన్ను తప్పు, నేను చేసినటువంటి ఆ తప్పును క్షమించు, నిన్ను తక్కువగా అనుకున్నాను, నేను భ్రమపడ్డాను, నిన్ను చూసి, నువ్వు చేసేటటువంటి, నువ్వు తినేటటువంటి ఆ పదార్థాన్ని చూసి, ఆ విధానాన్ని చూసి నేను భ్రమలో పడ్డాను, నిన్ను తక్కువ అని చేశాను బాబా, నన్ను క్షమించు అన్నారు. క్షమించి బాబా గారు ఆ యోగ రహస్యాలన్నీ కూడా తెలియజేసి అతన్ని ఆశీర్వదించి పంపించడం జరిగింది. కాబట్టి మనం తెలుసుకోవాలి, బాబా మనస్సులోని భావాన్ని గ్రహిస్తున్నాడు అని అంటే బాబా ఆత్మ పదార్థంగా, బాబా చైతన్య స్వరూపంగా మన శరీరంలోనే ఉన్నాడు.
ఒక ఫ్యానులో, ఒక లైటులో, ఒక ఫ్రిడ్జ్లో, ఒక యంత్రంలో ఏ విధంగా అయితే కరెంటు వ్యాపించి ఉందో అలా మనందరి శరీరాలలో ఆయన వ్యాపించి ఉన్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు? చైతన్య స్వరూపంగా ఉండి మన మనస్సులోని భావాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు కదా, ఆ విషయాలన్నీ కూడా బాబా లోపలుండి ఎలా వింటున్నాడు వీడు, ఏం అర్థం చేసుకుంటున్నాడు వీడు అని బాబా గ్రహిస్తూ ఉన్నాడు, తెలుసుకుంటూ ఉన్నాడు. వీడు చెబుతూ ఉన్నాడు కదా, ఏం చెబుతున్నాడు, ఏం అర్థం చేసుకుని చెబుతున్నాడు, వీడు ఏ అనుభవం ఉందని చెబుతున్నాడు అని బాబా తెలుసుకుంటూ ఉంటాడనమాట. తెలుసుకొని మనం చేసినటువంటి విన్నటువంటి ఈ లీలలు బాబావి, బాబా గొప్పతనాన్ని మనం వింటున్నాం. వెంటనే బాబా మనల్ని రక్షించడానికి సిద్ధమవుతాడు. మన పాపకర్మలను తొలగించడానికి, మనకు పుణ్యాన్ని ప్రసాదించడానికి, మన మనస్సును శుద్ధి చేయడానికి బాబా శ్రీకారం చుడతాడు. ఎందుకు? ఆయన పని మనం చేస్తూ ఉన్నాం, ఆయన గురించి వింటూ ఉన్నాం, ఆయన సంబంధించిన కర్మ చేస్తూ ఉన్నాం. ఇది ఆయనకి తెలిసింది. ఎక్కడున్నాడు? లోపలే ఉన్నాడు. అందరికంటే ముందు ఆయనకే తెలుస్తుంది మనం ఏమనుకుంటున్నామో, ఏం మాట్లాడుతున్నాం, ఏం వింటున్నామని. కాబట్టి బాబా లోపలే ఉన్నాడని తెలుసుకోండి. బాబా ఎప్పుడూ కూడా బాబా సంబంధించిన కర్మ చేస్తుంటే వెంటనే బాబా రియాక్ట్ అయ్యి మన పాపకర్మలు తొలగిస్తూ మనకు పుణ్యాన్ని ఇస్తూ మనం చేసే కర్మల్లో తోడుగా ఉండి మనల్ని వృద్ధిలోకి కలిగించేటటువంటి, మనల్ని ఆత్మదర్శనాన్ని, సద్గతిని, మోక్షాన్ని, స్వర్గలోకాన్ని కలిగించేటటువంటి ఆ స్థితిని ప్రసాదించేటటువంటి మనకి ఇస్తాడనమాట బాబా గారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. అందరిలోనూ బాబా ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, దానికి తగ్గ ఫలితం అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట. జై సాయిరామ్, జై జై సాయిరామ్.